Book of two Samuel, seventh chapter, verse eleven.
ఈ దినపు ధ్యానము నిమిత్తమై వచనము రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము పదకొండవ వచనము.
He will make thee an house.
నేను నీకు సంతానము కలుగజేయుదును.
Two Samuel chapter seven can be called as the chapter of God's covenant with David.
రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము దావీదుతో దేవుడు చేసిన నిబంధన అధ్యాయము అని మనం పిలవచ్చు.
Just as God made covenants with Noah, Abraham and Jacob,
ఏ విధమైతే దేవుడు నోవహుతో, అబ్రహాముతో, యాకోబుతో నిబంధన చేసుకున్నాడో,
here we can see God making covenant with David.
ఇక్కడ మనము దావీదుతో దేవుడు నిబంధన చేసుకున్నట చూడవచ్చు.
In this chapter, in verses one and two,
ఈ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో
David called his prophet friend Nathan and expressed his heart's desire.
దావీదు తన ప్రవక్త స్నేహితుడైన నాతానును పిలిచి తన హృదయవాంఛను పంచుకున్నాడు.
And he proposed to build God a permanent house.
దేవునికి ఒక శాశ్వతమైన గృహము కట్టాలనే ఆశ తను తెలియపరిచినాడు.
Prophet Nathan encouraged David to pursue the noble project he had in mind
ప్రవక్త అయిన నాతాను దావీదుకి తన హృదయంలో ఉన్న ఆ ఉన్నతమైన తలంపును జరిగించాలి అని చెప్పినాడు.
and assured him of Lord's blessing.
దేవుని యొక్క ఆశీర్వాదము కూడా ఖచ్చితంగా ఉంటుంది అని తనపై చెప్పినాడు.
This response is of human enthusiasm toward godly job.
ఈ యొక్క జవాబు లేకపోతే ఈ యొక్క నాతాను చేసిన మాట మనము మనం ఏం చెప్పొచ్చు అంటే దేవుని యొక్క ప్రణాళికల పట్ల మనుషుని యొక్క ఆ ఉత్సాహముతో కూడిన మాట అని మనం చెప్పొచ్చు.
Nathan's. However, neither David nor Nathan had consulted the Lord.
కానీ చూసుకున్నట్లయితే దే దావీదు కానీ నాతాను కానీ దేవుని దగ్గర మొరపెట్టి అడిగినట్టు మనం చూడము.
Also, God never asked David to build a permanent house for him.
అదేవిధంగా దావీదుని దేవుడు ఎప్పుడు కూడా నా కొరకై ఒక శాశ్వతమైన గృహము కట్టమని చెప్పుట మనం చూడము.
This happened almost after David's wars got over.
ఇది చూసుకున్నట్లయితే దావీదు యొక్క యుద్ధములు అన్నీ అయిపోయిన తరువాత జరిగినట్టు మనం చూస్తాము.
He was settled as an undisputed powerful king over Israel.
ఇశ్రాయేలు మీద ఎటువంటి ఎదిరింపు లేకుండా ఒక శక్తివంతమైన రాజుగా తను స్థిరపరచబడినాడు. అప్పటికి
We all know that David was a lover of God and God's house.
మనందరికీ తెలుసు దావీదు దేవుడు దేవుని ఇల్లు పట్ల ఎంతో ప్రేమ కలిగిన వాడు అని.
Therefore, David was troubled by the fact that he lived in a nicer house than the Ark of the Covenant.
అందుకనే దావీదుకి ఇటువంటి తలంపు ఎంతో బాధ కలిగించింది. తను చూస్తే తను ఒక మంచి ఇంటిలో నివాసం చేస్తున్నాడు, కానీ దేవుని యొక్క మందసము చూస్తే అటువంటి మంచి ఇంటిలో నివాసము లేకపోతే ఉండలేదు అనే ఒక విషయము.
When we study the history,
మనము చరిత్ర కొంచెం చదివితే
during the time when the Israelites were in Egyptian bondage,
ఏ దినాల్లో అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బంధకత్వంలో ఉన్నారో,
God never talked about a dwelling place in Egypt.
ఐగుప్తులో దేవుడు ఎప్పుడు కూడా నా కొరకై ఒక నివాస స్థలము నిర్మించండి అని అడగలేదు, మాట్లాడలేదు.
He waited till their deliverance.
వారి యొక్క విమోచన కొరకై తను వేచి ఉన్నాడు.
Yeah, he was having a strong desire to dwell among them.
నిజంగా చూస్తే దేవునికి ప్రజల మధ్యలో నివసించాలనే ఒక గొప్ప ఆశ ఉంది.
Israelites were slaves to Pharaoh in those days.
కానీ ఆ దినాల్లో చూస్తే ఇశ్రాయేలీయులు ఫరోకు బానిసలుగా జీవిస్తున్నారు.
And Egypt symbolizes the world.
ఐగుప్తు లోకానికి సాదృశ్యముగా ఉంది.
Whereas the king of Egypt, Pharaoh, symbolizes the prince of the world, Satan.
కానీ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఐగుప్తు యొక్క అధిపతి లేకపోతే రాజు ఫరో ఈ యొక్క లోకం యొక్క అధిపతి సాతానుకి సూచిస్తున్నాడు.
From this we can draw a spiritual conclusion.
దీని నుంచి ఆత్మ సంబంధమైన ఒక మాటని మనము తెలుసుకోవచ్చు.
That is, as long as you are in Egypt and under Pharaoh's slavery,
అంటే ఎప్పటి ఎంతకాలమైతే నువ్వు ఐగుప్తులో ఫరో యొక్క బంధకత్వంలో ఉంటే ఉంటావో,
Lord will not ask you to build a dwelling place for him.
దేవుడు నీకు ఆయన కొరకై ఒక నివాస స్థలము నిర్మించమని ఎప్పుడు అడగడు.
See, they are all Israelites only.
చూసినట్లయితే వారందరూ ఇశ్రాయేలీయులే,
Yet he never asked them to build a dwelling place.
కానీ వారిని నా కొరకై ఒక నివాస స్థలము నిర్మించండి అని ఎప్పుడు అడగట్లేదు.
Dear ones, I tell you this truth.
ప్రియుల ప్రియులారా, ఈ యొక్క సత్యాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను.
Though you are born in a Christian family,
నువ్వు క్రైస్తవ కుటుంబంలో జన్మించి ఉండవచ్చు,
or you may be having a Christian name,
నీకు క్రైస్తవ పేరుండవచ్చు,
or you might have studied in a Christian school,
నువ్వు ఒక క్రైస్తవ విద్యాశాలలో చదివి ఉండొచ్చు,
though you are attending the meetings in the local church,
నీ స్థానిక సంఘంలోని కూడికలన్నీ నువ్వు హాజరవుతున్నా కూడా,
yet if you are not born again, God will never ask you to build a dwelling place for him.
కానీ ఇంకా నువ్వు మారు మనసు అనుభవంలోనికి రాకపోతే దేవుడు తన కొరకై ఒక నివాస స్థలము నిర్మించమని నిన్ను ఎప్పుడూ అడగ ఎప్పుడూ అడగడు.
He never desires for your service.
దేవుడు నీ యొక్క పరిచర్య లేకపోతే నీ యొక్క ప్రయాస ఎప్పుడు కోరడు.
Many such people today, though not born again, venturing to construct some such buildings.
ఈ దినాల్లో చూసుకుంటే చాలా మంది ఇంకా మారు మనస్సు పొందకుండా దేవుని కొరకై ఇటువంటి సంఘాలు లేకపోతే కట్టడాలు కట్టాలి అనే ఒక ఆశతో ముందుకు వెళ్తున్నారు.
Kattada. Or they are involving themselves voluntarily to do some work in the house of God.
లేకపోతే వారంతటి వారే స్వయం స్వయంగా వాళ్ళు దేవుని యొక్క ఇంటిలో ఏదో పరిచర్య, ఏదో పని చేయాలని ఆశతో వస్తున్నారు.
But that responsibility is not given by God.
కానీ ఆ యొక్క బాధ్యత దేవునితో, దేవుని చేత ఇవ్వబడినది కాదు.
It is the result of their own enthusiasm.
అది కేవలం వారి మనస్సులోని ఉత్సాహము దానివల్ల వచ్చింది మాత్రమే.
Some people do such service at the encouragement of others.
కొంతమంది చూసినట్లయితే ఇతరులు ప్రోత్సహిస్తే అటువంటి కార్యాలు లేకపోతే అటువంటి పనులు చేస్తుంటారు.
Uh, some elderly people will say, Arey, you do this, you do this, and these people will be doing.
కొంతమంది పెద్దలు ఏం చెప్తారంటే, అరే నువ్వు ఈ పని చేయరా, ఈ చిన్న పని చేయంటే వీళ్ళు కూడా ప్రోత్సాహం చెంది ఆ ఉత్సాహంలో అటువంటి పనులు చేయడానికి ఆ, చూస్తుంటారు.
If you are not born again, whatever ministry you do in the house of God, there will not be any reward for such ministry.
ఒకవేళ నువ్వు నిజంగా తిరిగి జన్మించకపోతే దేవుని యొక్క ఇంటిలో నువ్వేం చేసినా, ఏ పరిచర్య చేసినా కూడా దానికి ఫలము నువ్వు పొందవు.
First of all, you must be liberated from Egypt and Pharaoh.
మొదట మొట్టమొదటిగా నువ్వు ఐగుప్తు నుంచి, ఫరో నుంచి విడుదల పొందాలి.
To build a house for him, you must first come under the blood of the Lamb.
ఆయన ఆయన కొరకై ఒక ఇంటిని నిర్మించడానికి మొదటిగా నువ్వు ఆ యొక్క గొర్రెపిల్ల యొక్క రక్తము క్రిందికి రావాలి.
Without coming under the blood,
రక్తము క్రిందికి రాకుండా
you may build many magnificent buildings,
నువ్వు ఎంతో అద్భుతమైన భవనాలు కట్టవచ్చు,
but that service goes unrewarded.
కానీ అటువంటి పరిచర్య, అటువంటి పనికి ఫలము ఉండదు.
They will only stand as Egyptian structures and civil engineering marvels,
అవి కేవలము ఐగుప్తుకి సంబంధించిన ఆ కట్టడలు, లేకపోతే ఒక ఆ, కట్టే ఆ, ఆ యొక్క శాస్త్రంలో ఎంతో అద్భుతమైన కట్టడలుగా మిగిలిపోతాయి.
but God will not dwell in them.
కానీ దేవుడు వాటిలో నివసించడు.
Your enthusiasm while you are an unsaved person will not be accounted for before the Holy God.
నీ యొక్క ఉత్సాహము ఒక రక్షింపబడని వ్యక్తిగా ఏదైతే ఉత్సాహమును కలిగి ఉంటావో అది పరిశుద్ధాత్మ దేవుని ముందు ఎటువంటి విలువ దానికి ఉండదు.
And this is a spiritual principle.
ఇది ఆత్మ సంబంధమైన నియమం.
When Israel came out of Egypt
ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయటికి వచ్చినారో, ఆ యొక్క అరణ్య ప్రాంతంలో వారు నివసిస్తుండగా,
and they dwelt in the wilderness, that is nearly more than four hundred fifty to five hundred years before this David's plan.
అంటే చూసుకుంటే సుమారు నాలుగు వందల యాభై లేకపోతే ఐదు వందల సంవత్సరాలు పూర్వము, ఈ యొక్క దావీదు యొక్క తలంపుకు పూర్వము,
And God commanded Moses to build a tabernacle according to a specific pattern.
ఆ దినాల్లో దేవుడు మోషేను ఒక ప్రణాళిక లేకపోతే ఒక మచ్చు అనుసరించి ఆ యొక్క ఆ, మ- ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాలని కోరినాడు.
ప్రత్యక్ష Exodus twenty-five verses eight and nine.
నిర్- నిర్గమకాండము ఇరవై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూస్తాము.
That tabernacle was perfectly suited for Israel in the wilderness because they constantly moved.
ఆ ప్రత్యక్ష గుడారం చూసుకున్నట్లయితే ఆ యొక్క అరణ్యములో సంచరిస్తున్న ఇశ్రాయేలీయులకు అది ఆ, ఆ, సరైనదిగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే వారు ఎప్పుడు ఆ, సరైనది, ఎందుకంటే మనం ఎప్పుడు వారు ఎప్పుడు కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి కల్- కదులుతున్నారు కనుక.
అనుకూలంగా. See the extension of the spiritual principle which we saw just now.
చూడండి, మనం ఇప్పుడే చూసుకున్న ఆ యొక్క ఆత్మీయ నియమం యొక్క పొడిగింపు ఏ విధంగా ఉందో.
If you come out of Egypt,
ఒకవేళ నువ్వు ఐగుప్తు నుంచి బయటికి వస్తే,
if you are delivered from Pharaoh's rule,
ఎప్పుడైతే నువ్వు ఫరో యొక్క ఆ యొక్క అధికారం నుంచి విడుదల పొందుతావో,
then you may build a small hut or tabernacle.
అప్పుడు నువ్వు ఒక చిన్న గుడారము లేకపోతే చిన్న ఆ, ఇల్లును నువ్వు కట్టవచ్చు.
Yet the God of gods will dwell there.
అయినా కూడా ఆ చిన్న గుడారములో కూడా ఆ దేవాది దేవుడు నివసిస్తాడు.
Yeah, though the heaven of heavens cannot contain him,
ఆ యొక్క పరలోకము ఆయన ఆకాశమైన పట్టజాలవు పట్టజాలనప్పటికీ
పట్టజాలనప్పటికీ though he is such a great God,
అంత గొప్ప దేవుడైనా కూడా
yet he will dwell in a small hut also.
ఆయన ఇటువంటి పరిస్థితిలో నిర్- నిర్మించిన ఆ చిన్న గుడారము, చిన్న ఇంటిలో కూడా నివసిస్తాడు.
But in the midst of his blood-born children he will dwell.
ఆయన యొక్క రక్తముతో కొనబడిన ఆ పిల్లల మధ్యలో ఆయన నివసిస్తాడు.
Now, during Davidic reign,
ఇప్పుడు చూసుకున్నట్లయితే దావీదు యొక్క ఆ రాజ్య పరిపాలన దినములో
Israel was securely settled in the promised land,
ఇశ్రాయేలీయులు ఆ యొక్క వాగ్దాన దేశంలో ఎంతో సురక్షితంగా స్థిరపడ్డారు.
and the ark of the Lord was in Zion.
ఆ యొక్క దేవుని యొక్క మందసము సియోనులో ఉంది.
And David therefore thought that it would be better and appropriate to build a temple to replace the tabernacle.
అప్పుడు దావీదు అనుకున్నాడు, ఇది సరైన సమయము ఆ యొక్క మందసం ఆ, కొరకై ఆ ప్రత్యక్ష గుడారము స్థానములో ఒక మందిరమును కట్టుట మంచిది అని యోచించినాడు.
Remember, God never asked for a permanent building to replace the tent.
గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా దేవుడు దావీదుతో నాకు శాశ్వతమైన ఒక కట్టడము కట్టండి ఆ యొక్క ఆ, గుడారము స్థానములో అని ఎప్పుడు అడగలేదు.
But it was the desire of King David because he is a true lover of God.
కానీ ఇది దావీదు యొక్క ఆశ, ఎందుకంటే ఆయన నిజమైన దేవుణ్ణి ప్రేమించేవాడు కనుక ఇటువంటి ఆశ కలిగినాడు.
However, in two Samuel seven, one to three,
ఆ, అదేవిధంగా రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం మొదటి ఆ, రెండు మూడు వచనాల్లో చూసుకుంటే,
Prophet Nathan gave a premature advice to David to proceed with that thought.
నాతాను ప్రవక్త ఆ, ఆలోచించగా తొందరలో ఒక ఆ, సలహా దావీదుకి నువ్వు ముందుకు వెళ్ళు ఈ ఆలోచనతో అని చెప్పినట్టు మనం చూస్తాము.
The thought seemed to be good and reasonable.
నాతాను కను అనుకునవచ్చు ఈ యొక్క తలంపు మంచిది, చాలా ఆ, చూ- వినటానికి బాగుంది అనుకోనవచ్చు.
బాగుంది. Nathan's response to David was presumptuous, out of his own assumption.
ఆ, నా దావీదు యొక్క యొక్క మాటకి నాతాను యొక్క జవాబు తన సొంత ఆలోచన లేకపోతే తన యొక్క ఆ, త- తెలివితేటలు బట్టి తను ఆ విధంగా జవాబిచ్చినట్టు మనం అనుకోవచ్చు.
Yeah, it was according to human judgment and common sense.
మనం అనుకుంటాము ఆ యొక్క ఆయన తన యొక్క మనుషుని యొక్క ఆ, ఆ, ఏ విధంగా అయితే మనుషుడు చూస్తాడో విషయాలను దాని అనుసారంగా తను ఆ విధంగా మాట్లాడినాడు.
But God rejected it.
కానీ చూసినట్లయితే దేవుడు దీనిని తృణీకరించినాడు.
Here also we have to learn another important spiritual lesson.
ఇక్కడ కూడా ఇంకొక ప్రాముఖ్యమైన ఆత్మీయ నియమము ఒక ఒక పాఠం మనం నేర్చుకోవాలి.
It is of utmost importance that we should ever weigh and test our desires, even the highest or the holiest of them, by God's will.
దేవుని యొక్క చిత్తానుసారముగా ఉన్నాయా లేదా అనే విషయము మన యొక్క అతి ఉత్తమమైన ఆశలు అవి ఎంత పరిశుద్ధముగా ఎంత మంచిగా ఉన్నా కూడా మనము పరీక్షించుకోవాలి.
Yeah, your desire may be very good.
నీ యొక్క ఆశ చాలా మంచి ఆశ అయి ఉండొచ్చు,
But is it according to the will of God or not, you have to ascertain.
నువ్వు నిశ్చయతలోకి రావాలి, అది దేవుని యొక్క చిత్తానికి అనుసారముగా ఉందా లేదా అని.
However excellent and laudable the work may be, it should not be initiated or undertaken without the express command of God.
దే- ఎంత అద్భుతమైన ఎంత ఆ, కీర్తిగాంచిన ఆ, పని అయినా కూడా దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క మాటకు విరుద్ధంగా లేకపోతే మాట లేకుండా ఆ పని చేయకూడదు.
When David expressed his heart's desire,
ఎప్పుడైతే దావీదు తన యొక్క హృదయ వాంఛను వెల్లడిపరిచినాడో,
God seemed honored and surprised that David offered to build him a house. God was honored and God surprised.
ఇక్కడ చూస్తే దేవుడు ఆ, ఆ యొక్క మహిమను పొందినాడు, లేకపోతే దేవుడు ఎంతో ఆశ్చర్యపరచబడ్డాడని మనం అనుకోవచ్చు.
Why David wanted to build a house to me?
ఎందుకు దావీదు నా కొరకే ఇటువంటి ఇల్లు కడుతున్నాడు అని, కట్టాలనుకుంటున్నాడని
It, it looks as if God is appreciating David.
మన అను- ఆ, మనకు అనిపించచ్చు. దావీదు మా- ఆ తలంపుని చూసి దేవుడు దావీదుని మెచ్చుకుంటున్నాడు అనుకోవచ్చు.
Oh, God may be telling, Oh David,
ఆ, ద- దేవు దావీదుతో దేవుడి విధంగా అన అన- అనవచ్చు, ఓ దావీదా,
oh David, no one ever offered to do that before.
ఇంతకు ముందు ఎవరు కూడా ఇటువంటి తలంపు లేకపోతే ఇటువంటి మాట మాట్లాడలేదు.
But we all know how God gently rejected the offer of David.
కానీ మనందరికీ తెలుసు దేవుడు ఏ విధంగా సున్నితంగా ఆ యొక్క దావీదు చెప్పిన ఆ యొక్క తలంపును తృణీకరించినాడు.
God told the reason for rejecting it.
దేవుడు ఆ యొక్క తలంపును తృణీకరించడానికి కారణం కూడా చెప్పినాడు.
Now David learned that God did not want him to build the temple.
ఇప్పుడు దావీదుకి ఏమర్థమైందంటే దేవునికి దావీదు తన చేతితో ఆ యొక్క మందిరం కట్టాలనే ఆ ఆ, ఇష్టం లేదు అనే విషయము దావీదుకి తెలిసింది.
But being a man of God, David accepted it.
ఒక దైవజనుడిగా దేవుడు ఆ దావీదు దేవుని యొక్క ఆ నిర్ణయాన్ని అంగీకరించినాడు.
And he gathered all the materials for building the temple so that Solomon could build a glorious house for God.
అప్పుడు ఆ యొక్క ఆ, సామాగ్రి ఏదైతే కావాలో ఒక మహిమయుక్తమైన ఆ, మ- మందిరము కట్టడానికి తను సమకూర్చినాడు. తద్వారా సొలొమోను ఆ యొక్క క- మందిరాన్ని కట్టాలి అని.
Then God reminded David what he had done for him in the past.
అప్పుడు దావీదు ఆ, దావీదుకి ఆ, దేవుడు జ్ఞాపకం తీసుకుని వచ్చినాడు దావీదు పట్ల, దావీదు జీవితంలో గతములో దేవుడు చేసిన గొప్ప కార్యాలని.
God took David from the sheepfold to the throne.
దావీదుని దేవుడు ఆ యొక్క గొర్రెల ఆ, మ- దొడ్డిలో నుంచి ఆ యొక్క సింహాసనానికి తీసుకుని వచ్చినాడు.
God protected him from all enemies.
ఆ యొక్క శత్రువులందరి నుంచి దేవుడు దావీదుని రక్షించినాడు.
God made his name great.
దేవుడు దావీదు యొక్క పేరుని గొప్పగా చేసినాడు.
So in the verse for our meditation today,
ఈ దినపు ధ్యానపు యొక్క వచనంలో
in response to David's proposal,
దావీదు యొక్క తలంపు ఆలోచనకి జవాబుగా
God promised David that he would build him a house.
దేవుడు దావీదుకి వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు ఒక ఇల్లుని లేకపోతే ఒక సంతానమును కలుగజేయుదును అని.
It speaks of establishing a dynasty for the house of David through his posterity.
అంటే దాని అర్థం ఏంటంటే దావీదు నుంచి ఒక ఆ, రాజ్య వంశావళిని స్థాపించుట, లేకపోతే తన భవిష్యత్తు దినములలో ఒక రాజవంశావళిని స్థాపించుట అనే మాటని సూచిస్తుంది.
What a loving God.
ఎంత ప్రేమ కలిగిన దేవుడు!
David wanted to build God a temple,
దావీదుకి దేవునికి ఒక ఒక మందిరం కట్టాలనే ఆశ ఉంది.
but God
కానీ దేవుడు అన్నాడు,
Thank you, David, but no thanks.
వందనాలయ్యా, కానీ నాకు వద్దు,
Let me build, let me build you a house instead.
నేను నీ కొరకై ఒక ఇల్లుని లేకపోతే ఒక సంతానమును కలుగజేస్తాను అంటున్నాడు.
This was a greater promise than David's offer to God.
దావీదు దేవునికి ఇచ్చిన ఆ యొక్క ఆ తలంపు లేకపోతే ఆ యొక్క అర్పణ కన్నా ఇది ఇంకా గొప్ప వాగ్దానము, గొప్ప అర్పణ.
God honored what David gave him.
దావీదు దేవునికి ఏదైతే ఇచ్చినాడో దేవుడు దాన్ని ఆ, మ, ఆ, ఆ, ఘనపరిచినాడు.
ఘనపరిచి. Though God has not taken it,
దేవుడు దాన్ని స్వీకరించలేదు. కానీ
but he lauded the intention of David.
దావీదులో హృదయంలో ఉన్న ఆ యొక్క వాంఛ లేకపోతే ఆ యొక్క కోరికను చూసి దేవుడు దావీదుని మెచ్చుకున్నాడు.
So God accepted the intention as gift.
దేవుడు ఆ యొక్క కోరిక వెనకాల ఉన్న ఆ తలంపును ఒక ఆ, బహుమానంగా స్వీకరించినాడు.
తలంపు. God is nobody's debtor.
దేవుడు ఎవరికి కూడా రుణపడిన వాడు కాడు.
Yeah, you can test him by giving unto him.
ఆయనకి ఆ, ఏమైనా ఇచ్చుట ద్వారా ఆయన్ని పరీక్షించవచ్చు.
You will receive abundant blessings.
దాని ద్వారా నీకు అద్భుతమైన అధికమైన ఆ, బహుమానము లేకపోతే ఆశీర్వాదం పొందుతావు.
You will not be able to contain them.
దాన్ని నువ్వు పట్టజాలవు.
So therefore, dear brothers and sisters, may God help us to understand the spiritual principles involved in building God's house.
అందుకనే ప్రియ సహోదరి సహోదర సహోదరుడా, దేవుని ఇల్లు కట్టడము దాని విషయములో ఉన్న ఆత్మ సంబంధమైన నియమాలు అర్థం చేసుకున్నట్టుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us be the givers to God, our time, talents, treasures, and tears.
మన యొక్క సమయము, మన యొక్క తలాంతులు, మన యొక్క ఆ, నిధులు, అదేవిధంగా మన యొక్క కన్నీరు అన్నీ కూడా దేవునికి ఇచ్చుటలో ముందుగా ఉందాము.
Yes, but then God will accept.
అప్పుడు దేవుడు మనని స్వీకరిస్తాడు.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.